Hello, good evening. Welcome to ARS News Channel. Stock market updates. Today Sensex 1000 పాయింట్లు జంపు, ఒక్క రోజులోనే 6 లక్షల కోట్ల లాభం. దేశీయ Stock Market సూచీలు ఈరోజు అద్దరగొట్టేశాయి. BSE Sensex ఏకంగా 1000 పాయింట్లు పైకి ర్యాలీ చేసింది. ఇక Nifty 50 సూచి 26.26,200 మార్కు దాటింది. దీంతో ఇన్వెస్టర్ల సంపద ఒక్క రోజులోనే 6 లక్షల కోట్లు పెరిగింది. కీలక రంగాల్లోని కొన్ని షేర్లు కూడా భారీ స్థాయిలో రాణించాయి. ఈరోజు ఏకంగా మార్కెట్ భారీ ర్యాలీ చేసేందుకు కారణాలేంటో ఈ క్రింది కథనం ద్వారా తెలుసుకుందాం. దేశీయ స్టాక్ మార్కెట్లు చాలా రోజుల నుంచి ఫుల్ జోష్లో పరుగులు పెడుతున్నాయి. వరుసగా గడిచిన 3 రోజుల్లో నష్టాలకు బ్రేకులు వేస్తూ ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలు, అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు మరియు అంచనాలతో దేశీయ మార్కెట్లు ఫుల్ బుల్ ర్యాలీని చేసేందుకు ప్రధానంగా చెప్పుకోవచ్చు. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి Sensex 30 ఇండెక్స్ ఈరోజు ఏకంగా 1000 పాయింట్ల పైన లాభం పడింది. ఇక జాతీయ Stock Market ఎక్స్చేంజ్ Nifty అయితే 2200 మార్కు దాటింది. ఈ క్రమంలోనే సూచీలు ఆల్ టైమ్ హై వద్ద గరిష్టానికి చేరుకున్నాయి. ఇన్వెస్టర్ల సంపద భావించే BSEలో కంపెనీలు విలువ ఒక్క రోజులో ఏకంగా 6 లక్షల కోట్ల పైన పెరిగింది. దీంతో సంపద విలువ 475 లక్షల కోట్లకు చేరింది. ఇంట్రాడే ట్రేడింగ్ గమనిస్తే Sensex ఉదయం 84,503 పాయింట్ల వద్ద స్వల్ప నష్టాలతో ప్రారంభమైంది. కాసేపటికే లాభాల్లోకి పుంజుకుంది. ఇక ఒక్కసారిగా పుంజుకొని వెనక్కి తిరిగి చూసే పని లేకుండా అయిపోయింది. రోజంతా లాభాల్లోనే దూసుకెళ్లిపోయింది. ఇంట్రాడే గరిష్ట స్థాయి 85,644ను తాకింది. చివరకు 1022 పాయింట్లు లాభపడి 85,609 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇక Nifty 50 ఇండెక్స్ ఏకంగా 320 పాయింట్లు పెరిగి 26,205 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మారకం విలువ చూసుకుంటే 89.25 వద్ద ఉంది. గత ఏడాది 2024 సెప్టెంబర్ 27వ తేదీన Sensex 85,975 వద్ద మరియు Nifty 26,277 వద్ద వచ్చి ఆల్ టైమ్ గరిష్టాలను తాకాయి. ఈ రోజు కూడా కాస్త ఆ స్థాయి వరకు, ఆ దూరం వరకు తీసుకెళ్ళింది.
Sensex 30 ఇండెక్స్లో భారతీ ఎయిర్టెల్, ఏషియన్ పెయింట్స్ మినహా మిగిలిన 28 కంపెనీ షేర్లు లాభాల్లో ముగిశాయి. Bajaj Finserv, Bajaj Finance, Tata Steel, Reliance, Sun Pharma వంటి షేర్లు భారీగా లాభపడ్డాయి. అంతర్జాతీయ బ్రెంట్ క్రూడ్ ఆయిల్ $62.21 వద్ద ట్రేడ్ అవుతుంది. బంగారం ఔన్స్ ధర $41,059 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇది ఇలా ఉంటే డిసెంబర్ నెల పాలసీ సమావేశంలో ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించనున్నట్లు భారీగా అంచనాలు బలపడ్డాయి. ఈసారి వడ్డీ రేట్ల తగ్గింపు ఉంటుందని 85% మంది విశ్లేషకులు సైతం అంచనా వేస్తున్నారు. వడ్డీ రేట్లు తగ్గితే భారత్ వంటి దేశాలకు పెట్టుబడులు భారీగా వస్తాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సైతం మరోసారి వడ్డీ రేట్లు తగ్గిస్తుందన్న అంచనాలతో సూచీలు ఒక్కసారిగా పరుగు పందెంలో రాణిస్తున్నాయి. అమెరికా మార్కెట్లు క్రితం రోజు కొనుగోలు మద్దతు కనిపించింది. దీంతో అంతర్జాతీయ మార్కెట్లు సైతం భారీ స్థాయిలో లాభపడ్డాయి. ఈ ప్రభావం దేశీయంగా కూడా కనిపించింది. ఇది ఇలా ఉంటే స్మాల్ క్యాప్ కేటగిరీలో కెమికల్ సెక్టార్స్లోని చెందిన ప్రముఖ కంపెనీలు Sico Industries Limited board of directors ఇటీవలే సమావేశమై స్టాక్స్ స్ప్లిట్ చేస్తున్నట్లు ఆమోదం తెలిపారు. ఈ stocks split record date November 27గా నిర్ణయించారు. దీంతో వాటాదారులు డీమాట్ ఖాతాలో షేర్ల సంఖ్యను ఒక్కసారిగా పెంచుకునేందుకు ప్రయత్నించారు. ప్రతి ఒక్క షేరుకి 10 షేర్లుగా మారుస్తారు. ఇక నవంబర్ 27వ తేదీ ఒక్కరోజే ఉంది. ఈ షేర్ ఎక్స్పర్ట్ స్ప్లిట్ ట్రేడింగ్ చేసేందుకు అందరూ ముందుగా నవంబర్ 26వ తారీఖునే మార్కెట్ ముగిసేలోపే 100 షేర్లు కొంటే ఏకంగా 1000 షేర్లు వస్తాయి. మరోవైపు ఈ కంపెనీ షేర్లు గత 6 నెలల్లో తమ షేర్ హోల్డర్స్కు 47% లాభాన్ని ఇచ్చేశారు. స్టాక్ స్ప్లిట్ తర్వాత షేర్స్ 113 రూపాయల షేరు 12 స్థాయికి దిగి వస్తుంది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం బోర్డు సమావేశంలో కంపెనీల చట్టం 2013 సెక్షన్ 61 అనుగుణంగా 1:10 రేషియోలో స్టాక్స్ స్ప్లిట్ చేసేందుకు ఆమోదం దొరికింది. దీనికి అర్థం 10 రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఒక ఈక్విటీ కంపెనీ ఒక ఫేస్ వాల్యూ ఉండేలాగా 10 ఈక్విటీ షేర్స్ను స్ప్లిట్ చేసేందుకు బోర్డు ఆమోదం తెలిపింది. ఈ స్టాక్స్ స్ప్లిట్ అర్హులైన షేర్ హోల్డర్స్ నిర్ణయించే రికార్డ్ రేటు నవంబర్ 27గా బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ నిర్వహించారు. ఈ రోజు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ సెషన్లో ఈ ఇండస్ట్రీస్ పేరు షార్ట్గా కొనసాగింది. ఈ వార్త రాసే సమయానికి 0.42% నష్టంతో 112.49 వద్ద ట్రేడ్ అవుతుంది.
ఈ షేర్లు 52 వారాల గరిష్ట ధర 136.63గా, కనిష్ట ధర 60.65గా ఉన్నాయి. గత వారం రోజుల్లో ఈ షేరు 3% లాభాన్ని పొందింది. గత నెల రోజుల్లో ఈ షేరు 5% పైగా పెరిగింది. గత 6 నెలల్లో 47 శాతానికి పైగా లాభాన్ని ఇచ్చింది. గత ఏడాది కాలంలో 22% అనగా 22% లాభపడింది. అగ్రికల్చర్, హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ తయారు చేసే భారతీయ అగ్రో కెమికల్స్ కంపెనీ వీటిలో ఇది కూడా ఒకటి. ప్రస్తుతం ఈ company pesticides, fertilizers, seeds, spray pumps సహా వివిధ రకాలైన ప్రోడక్ట్స్ను ఉత్పత్తి చేయటంలో ఎగుమతి మరియు దిగుమతులు కూడా చేసుకుంటుంది. ఈ కంపెనీ గుజరాత్లోని అహ్మదాబాద్ కేంద్రంగా తమ కార్యకలాపాలను నిర్వహిస్తుంది. ఇక ఈ కంపెనీ 1997 సంవత్సరంలో ప్రారంభించారు. HDFC embassy bumper offer, ₹100 share కొంటే మరో 100 షేర్లు ఫ్రీ. ఆర్థిక రంగానికి చెందిన లార్జ్ క్యాప్ కేటగిరీలో కంపెనీ హెచ్డిఎఫ్సి అసెట్ మేనేజ్మెంట్ సంస్థ ఇటీవలే తమ షేర్ హోల్డర్కు బంపర్ ఆఫర్ ఇచ్చింది. బోనస్ షేర్లు జారీ చేస్తామని తెలిపింది. ఇదిలా ఉంటే 100 షేర్లు కొనుగోలు చేస్తే మరొక 100 షేర్లు ఉచితంగా లభిస్తాయి. ఈ bonus share record date November 26గా నిర్ణయించారు. అంటే ఈ రోజు షేర్లు కొంటే మీకు ఇంకొక 100 షేర్లు అదనంగా బోనస్ షేర్లు వస్తాయి. లార్జ్ క్యాప్ కేటగిరీలో ఫైనాన్స్ సెక్టార్లో HDFC asset management company limited తమ షేర్ హోల్డర్స్ కు బంపర్ ఆఫర్ ఇచ్చింది. బోనస్ షేర్స్ జారీ చేసేందుకు company board of directors approval ఇచ్చారు. ఈ బోనస్ షేర్ల తేదీని నవంబర్ 26గా ఫైనల్ డేట్గా నిర్ణయించారు. ఈ బోనస్ ప్రకారం ప్రతి ఒక్క షేర్కు మరొక షేర్ ఉచితంగా లభిస్తుంది. ఉదాహరణకు ఈ రోజు నా దగ్గర 100 షేర్లు కొనుగోలు చేసుంటే మరో 100 షేర్లు బోనస్గా లభిస్తాయి. దీనికి నవంబర్ 26వ తారీఖు ట్రేడింగ్ చేసేందుకు లాస్ట్ డేగా అనౌన్స్ చేశారు. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం హెచ్డిఎఫ్సి ఎంబసీ ఆఫ్ డైరెక్టర్స్ ఇటీవలే సమావేశమై 1:1 రేషియోలో బోనస్ షేర్ను జారీ చేసేందుకు ఆమోదం తెలిపారు. ఈ బోనస్ షేర్లు జారీకి సంబంధించిన రికార్డులను డేటా సైతం నవంబర్ 26, 2025గా నిర్ణయించారు. ఈరోజు Stock Market అసెట్ మేనేజ్మెంట్లో ధర 0.55% నష్టపోయి 53,340 వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ షేర్లు 52 వీక్ హై వద్ద 59,300 నాలుగవ కనిష్ట ధర 3,563 వద్ద ఉన్నాయి. గత వారం రోజుల్లో ఈ షేరు సుమారు 2% పడింది. గత నెల రోజుల్లో 4% నష్టపోయింది. గత 6 నెలల్లో 11% లాభాన్ని ఇచ్చింది. గత ఏడాది కాలంలో 23% లాభపడింది. ఈ కథనం ప్రకారం పెట్టుబడిదారులు సమాచారం అందించేందుకు Stock Market తీవ్ర ఒడిదుడుకులు ఉంటాయి. ఈరోజు స్టాక్ మార్కెట్లో దేశీయ అతిపెద్ద ప్రైవేట్ బ్యాంక్ అయిన హెచ్డిఎఫ్సి బ్యాంక్, దానికి అనుబంధంగా ఉండే HDFC management mutual funds MF అదిరిపోయే శుభవార్తను అందించింది. దీని ద్వారా ఎక్కువ మదుపరులు స్టాక్స్ కొనుగోలు చేయడానికే అభిప్రాయం ఎక్కువగా చెక్ చేసుకుంటున్నారు. దీని ద్వారా ఈరోజు ట్రేడింగ్ డే కంప్లీట్ అయ్యే సమయానికి దేశీయ మార్కెట్లు 6 లక్షల కోట్ల లాభాన్ని ఆర్జించాయి. Thank you for watching.